Hello friends, welcome back to our channel. Chilukuru Balaji ఆలయంలో ఉన్న శివాలయంలో ఒక తాబేలు ఎక్కడి నుంచో ప్రవేశించింది. లోపలికి రావడానికి ఎలాంటి మార్గం లేకపోయినా ఆలయంలోకి ఇది ఎలా వచ్చిందనేది ఆశ్చర్యం కలిగిస్తోంది. దాదాపు 10 సెంటీమీటర్ల పొడవు, 6 సెంటీమీటర్ల వెడల్పున్న ఈ తాబేలు ఎలా ప్రవేశించిందో ఆశ్చర్యంగా ఉందని శివాలయం పూజారి సురేష్ ఆత్మారాం తెలిపారు. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ ఘటనపై చిలుకూరు బాలాజీ ఆలయ ప్రధాన పూజారి సంతోషం వ్యక్తం చేశారు. ఆలయానికి వచ్చిన ప్రధాన అర్చకులు ఆ తాబేలును చూసి ఆశ్చర్యపోయారు. దేవాలయంలోకి తాబేలు లోపలికి ప్రవేశించడానికి ఎలాంటి దారి లేదని, అయినా ఎలా వచ్చిందో అర్థం కావడం లేదని రంగరాజన్ చెప్పారు. ఈ కూర్మమూర్తి ఆలయ ప్రవేశం ఒక దివ్యమైన సంకేతాన్ని సూచిస్తోందని చెప్పారు. కూర్మ అవతారం ఉద్దేశం క్షీరసాగర మథనం. పూర్వం అమృతం కోసం క్షీరసాగర మథనం జరిగినప్పుడు కూర్మ రూపంలో వచ్చిన మహావిష్ణువు పైనే మేరు పర్వతాన్ని కవ్వించగా వాసుకి సాయంతో ఒక దేవతలు, మరోవైపు అసురులను మదించారు. ఇప్పటికీ కూడా కరోనా ఔషధం కోసం ప్రపంచ దేశాలన్నీ ప్రయత్నిస్తున్నాయి. మనకు అమృతం దొరకబోతోందనేది సారాంశమని, ఇది అందరికీ శుభవార్తేనని రంగరాజన్ అన్నారు. ఇలాగే నేడు చిలుకూరులో సుందరేశ్వర స్వామి సన్నిధిలో తాబేలు ప్రత్యక్షమవడం అంటే సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామి ప్రత్యక్షమైనట్లుగా ఉందని అర్చకులు తెలిపారు. ఉదయం ఆలయ ద్వారాలు తెరిచిన అర్చకులకు శివలింగం పక్కనే తాబేలు దర్శనమిచ్చింది. వేసిన తలుపులు వేసినట్లే ఉన్న ఆలయంలో తాబేలు ప్రత్యక్షమవడం అద్భుతమని లింగరూపుడైన శివయ్యతో పాటు కూర్మానికి పూజలు నిర్వహించారు అర్చకులు. ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. ఈ టాపిక్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.